Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి కాంచీవరం పట్టు శారీస్ అండి. లేటెస్ట్గా వచ్చేసేసి లైట్ వెయిట్గా ఉంటాయి. ఎక్కడికైనా కూడా కట్టుకెళ్తానికి, పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు వస్తున్న సమ్మర్కి అయితే కనుక భలే స్పెషల్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. కాటన్ శారీస్, అదే కాటన్లోనే ఫ్యాన్సీ అండి. చూసారు కదా, ఈ విధంగా శారీ అయితే కనుక వస్తుందండి. చక్కగా మెత్తగా ఉంటాయి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి అయితే కనుక చాలా బాగుంటాయండి. ఈ విధంగా రన్నింగ్ బ్లౌజ్ అయితే కనుక వస్తుంది. శారీ మొత్తం కూడా జరీబూట అనేది ఉంటుందండి. ఈ విధంగా బోర్డర్ అయితే కనుక రావటానికి చాలా లుకింగ్ అనేది వచ్చేసాయి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్టేనండి. హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడాను. అలాగే ఇది స్కై బ్లూతో వచ్చింది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది వచ్చేసి కాఫీ కలర్. కాఫీ కలర్కి ఈ విధంగా బుట్ట రావడం జరుగుతుంది. రిచ్ పల్లో ఉంటుంది. సింపుల్ బోర్డర్ కాంబినేషన్తో వచ్చేసాయండి. ప్రతి కలర్ కూడా ఏ కలర్కి ఆ కలరేనండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చివరి దాకా చూడండి. వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. షేర్ చేయటం అసలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయటం అయితే అసలు మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి కాస్ట్ ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. In the next video.